జగన్ ట్రాప్లో చంద్రబాబు పడినట్టే గిలగిలా కొట్టుకుంటున్న tdp శ్రేణులు, వైసీపీలో మరింత పెరిగిన ధీమా. ఇది అసలు లెక్క. బీజేపీతో పొత్తుతో tdp మరింత కష్టాలు తప్పవు. పైకి tdp నేతలు bjp పొత్తును గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నా లోలోపల మాత్రం కళ్ళ ముందు సినిమా కనిపిస్తోంది. చంద్రబాబు కేసులు, జగన్పై గెలవగలమో లేదో అన్న భయం బీజేపీకి అస్త్రాలుగా మారాయి. ముందుగా tdp తో పొత్తుతో bjp తన గేమ్ మొదలు పెడుతుంది. శరద్ పవార్ పరిస్థితిని tdp కి గుర్తు చేస్తున్న ఏబిఎన్ ఆర్కే లాంటి వారు జరిగే పరిస్థితులు ఏంటో మరింత క్లారిటీ వస్తుంది. జగన్ పైన ఎలక్షన్ చేయాలంటే bjp మద్దతు కావాలని tdp నేతలు భావిస్తున్నారు. ఎలక్షన్ చేయాలంటే అసలు పొత్తులు, సీట్ల లెక్క తేలిన తరువాత తమ్ముళ్లే ఎన్నికలు చేసేందుకు ముందుకు వచ్చే పరిస్థితి ఉంటుందా లేదా అనేది సందేహంగా మారుతోంది. బీజేపీని వ్యతిరేకించే కొన్ని వర్గాల ప్రజలు పూర్తిగా tdp కి దూరం కానున్నారు. ఏ కోణంలో చూసినా అటు పవన్, ఇటు bjp, మరోవైపు జగన్ సామాజిక సమీకరణలు మొత్తంగా చంద్రబాబును ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. bjp పొత్తుల వేళ సీట్లపైన గట్టిగా పట్టుబడుతోంది. bjp janasena కలిపి డెబ్బై ఐదు సీట్లు కోరుతోంది. కనీసం అరవై సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. రెండు పార్టీలకు పది వరకు ఎంపీ సీట్లు కేటాయించాల్సి వస్తోంది. ఈ సమయంలో పార్టీ జెండా మోసిన tdp ఆశావాహులకు చంద్రబాబు సమాధానం ఏం చెబుతారా అని పార్టీ నేతలే ప్రశ్నిస్తున్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఈసారి tdp పవర్ను ఆత్మరక్షణలో పడేసేలా జగన్ సీట్ల ఖరారులో సామాజిక సమీకరణలకు ప్రాధాన్యత ఇవ్వడంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. బీసీలకు ప్రాధాన్యత ఇచ్చారు. సీట్ల ఖరారు దాదాపుగా పూర్తి చేశారు. tdp ఇప్పుడు దీనికి కౌంటర్గా సామాజిక సమీకరణలను అమలు చేయాలంటే bjp janasena పొత్తుతో సాధ్యం కాదు. రిజర్వ్ అయిన సీట్ల మినహా bjp janasena పోటీ చేసే స్థానాల్లో ఏ ఒక్కటి బీసీలకు కేటాయించే అవకాశం లేదు. అసెంబ్లీ స్థానాల్లోనూ దాదాపు ఇదే పరిస్థితి. tdp ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని చెప్పుకుంటున్న స్థానాల్లో కొన్నిటిపైన bjp పట్టుపడుతోంది. ఏపీలో ఈసారి ఎన్నికల్లో సామాజిక సమీకరణలే కీలకమని ప్రతి ఒక్కరూ అంగీకరించే అంశం. ఈ పొత్తులతో అక్కడ చంద్రబాబుకు అసలు నష్టం జరగటం ఖాయంగా కనిపిస్తోంది. ఇన్ని సీట్లు పొత్తుల్లో కేటాయిస్తే క్షేత్రస్థాయిలో మూడు పార్టీల మధ్య ఓట్ల బదిలీ సాధ్యమేనా అనేది తమ్ముళ్లకు బాగా తెలిసిన విషయమే. బీజేపీకి ఏపీలో ఎంత ఓట్ బ్యాంక్ ఉన్నది, జనసేన ఏ ప్రాంతాల్లో ప్రభావితం చేయగలదనేది అందరికీ స్పష్టత ఉంది. ఇప్పటికే tdp janasena మధ్య సీట్ల సర్దుబాటులోనూ కుమ్ములాటలు మొదలయ్యాయి.
ఇక బీజేపీలో చేరిన తరువాత ఏ స్థాయిలోకి వెళ్తుందనే ఆందోళన ఆ పార్టీలోనే కనిపిస్తోంది. బీజేపీ కేంద్రంలో అధికారంలో రావటం ఖాయమనే ధీమాతో పొత్తుల్లో tdp పైన పూర్తిగా తమ మాట చెల్లుబాటు అయ్యేలా ఒత్తిడి చేస్తుంది. సీనియర్లకే చంద్రబాబు ఒప్పందాలు రుచించడం లేదు. ఇన్ని ప్రతికూలతల మధ్య అసలు tdp గెలుస్తుందనే నమ్మకం కనిపిస్తుందా? ఎన్నికలకు సమయం ఆసన్నమైంది. ఇవన్నీ మంతనాలతో, బుజ్జగింపులతో పరిష్కరించుకునే అంశాలుగా కనిపిస్తున్నా ఎన్నికల సమయంలో ప్రతి ఒక్కరూ బెట్టు చేస్తారు. తమ పట్టు నిరూపించుకునే ప్రయత్నం ఖాయం. అటు వైసీపీ అభ్యర్థులు జనంలోకి వెళ్లిపోయారు. తాను గెలవటంతో పాటు ప్రత్యర్థిని గుక్క తిప్పుకోకుండా చేయటమే యుద్ధతంత్రం. అదే ఇప్పుడు ఏపీలో జగన్ అమలు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక.